السلام عليكم ورحمة الله وبركاته الحمد لله رب العالمين والصلاة والسلام على سيد المرسلين نبينا محمد وعلى آله وصحبه أجمعين أما بعد بريو ديار إسلامية جيونا بدانم إي تالا مخيا ماينا إنترستينغ شيرشي كلو إي روز منام أنا بانيالا غرونشي بوجنم చేయునప్పుడు మరియు చేసిన తర్వాత పాటించవలసినటువంటి పద్ధతుల గురించి తెలుసుకుంటున్నాము అయితే ఒక రెండు విషయాలు స్టార్టింగ్లో ఒక నిమిషం కంటే తక్కువలో శ్రద్ధగా వినండి మొదటి విషయం ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనాన్ని గ్రహించండి మరియు ముస్లిమేతరులకు కూడా విపులంగా వివరంగా వారికి చెప్పండి ఇస్లాం ధర్మం మానవ జీవితంలో వారికి అవసరమైన ప్రతి సమస్య ప్రతి రంగంలో వారి ప్రతి జీవిత కోణంలో వారికి ఉత్తమమైన కాదు అత్యుత్తమమైన మార్గదర్శకత్వం చేస్తుంది రెండో విషయం ఈ భోజన పద్ధతుల గురించి భోజనం చేసేకి ముందు ఏం చేయాలి అవి నిన్నటి క్లాసులో పంతొమ్మిదో క్లాసులో తెలుసుకున్నాము ఎవరైతే వినలేదో చూడలేదో మా ఛానల్ యూట్యూబ్ ఛానల్లో ఫేస్బుక్ లో చూడవచ్చును అయితే ఈరోజు మనం చదువుతున్న అంశంలో మొదటి మాట అల్లాహ్ యొక్క పవిత్ర నామముతో ప్రారంభించాలి అంటే బిస్మిల్లా అని మనం భోజనం చేయడం ఆరంభించాలి మనం ఏదైనా తిన్నా కానీ ఏదైనా త్రాగినా గాని ఇక భోజనం అంటే ప్రత్యేకంగా ఒక రెండు పూటలు మూడు పూటలు చేస్తున్నటువంటి దాన్ని అంటారు కదా సర్వసామాన్యంగా మనం వద్ద కానీ వేరే ఏ సందర్భంలో ఏమీ తిన్నా గాని ఏమీ త్రాగినా గాని ప్రారంభంలో బిస్మిల్లా అనాలి ఒకవేళ ప్రారంభంలో బిస్మిల్లా పలకడం మరచిపోతే హదీఫ్ శ్రద్ధ వహించండి అబు దావు వచ్చినటువంటి హదీస్ అని చెప్పారు మూడు ఏడు ఆరు ఏడు హదీఫ్ నంబర్ ఇది అఖద్ కురిస్మల్లా మీలో ఎవరైనా భోజనం చేయునప్పుడు బిస్మిల్లా అనాలి ప్రారంభంలో బిస్మిల్లా చెప్పడం పలకడం మరిచిపోతే గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు అంటే తిని గంటలైపోయినాయి ఆ తర్వాతనా కాదు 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 భోజనం చేసేటప్పుడు మధ్యలో గుర్తు వస్తే బిస్మిల్లాహి అవ్వలహు వహు అని మనం చదవాలి ఇక భోజనం చేసిన తర్వాత అల్లాహ్ యొక్క కృతజ్ఞత చెల్లించాలి అల్హమ్దులిల్లాహ్ అని కనీసం పలకాలి ఎందుకంటే సహి ముస్లిం లోని హీర్ ఎవరైతే ఏదైనా తిని అంటారో లయర్ దా ఇల్లాహ లయర్ అల్లా వారి పట్ల తన సంతృప్తి ప్రసాదిస్తాడు అల్లా వారిని ఇష్టపడతాడు అల్లా వారికి తన ప్రసన్నత ప్రాప్తిస్తాడు ఎంత గొప్ప విషయం మరియు ప్రత్యేకంగా కొన్ని దువాలు కూడా ప్రవక్త సలల్లాహు అలీ నేర్పి ఉన్నారు ఉదాహరణకు అబూ దావుద్ లోని ఈ హీఫ్ గమనించండి సహీ హువా చదవండి ఈ దువా నేర్చుకోండి దీని యొక్క లాభం కూడా చాలా గొప్పగా ఉన్నది ఏంటి ఎవరైతే ఈ దువా చదువుతారో వారి యొక్క పూర్వ పాపాలు గత పాపాలు మన్నించబడతాయి అక్బర్ ఎంత గొప్ప శుభవార్తనండి ఇకనైనా మనం చెప్పవచ్చు కదా ఇలాంటి సిగ్గు లేకుండా ఇలాంటి మనలో మనం అయ్యో ఇతరులకు చెప్తే ఏమనుకుంటారో ఇలాంటి కొంత స్వయం తనలోనే న్యూనతా భావం ఇన్ఫిరారిటీ కాంప్లెక్స్ ఉంటుంది కదా కొందరికి అయ్యో ఇస్లాంను అందరూ ఇట్లా తిడుతున్నారు ఇస్లాంను ఎంతో చెడ్డగా అనుకుంటున్నారు ఆ సమయంలో అన్నం తిండి త్రాగుడు మన భోజనాలకు సంబంధించి భోజనం చేసిన తర్వాత చదివినది ఆపై ఈ ఇంత గొప్ప పుణ్యం ఉన్నది అని ఎలా చెప్పాలి ఏంటి ఎందుకు మనకు సిగ్గు ఎందుకు మొహమాట సత్యం చెప్పడంలో మనం సిగ్గుపడితే ఎలా చెప్పండి ఇస్లాం లాంటి ఇంత స్పష్టమైన ఆధారాలతో స్వాభావికమైన ప్రతి ఒక్కరికి ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి కాలంలో ప్రతి ఒక్కరికి అనుకూలమైనటువంటి ఈ ధర్మాన్ని ఎలాంటి సిగ్గు లేకుండా వారు తిడుతున్నప్పుడు తప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు మనం ఒక మంచి మాట చెప్పడంలో ఎందుకు సిగ్గండి మంచి విధానంలో చెప్పాలి ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తున్నా అతన్ని తిట్టకుండా అతనికి మనం మంచి రీతిలో బోధన చేయాలి అయితే నేర్పండి అందరికీ అల్లాహోతాల ఎంత గొప్ప పుణ్యం పెట్టాడో చూడండి ఈ దువాలో మనం ఈ చిన్నపాటి దువా భోజనం చేసిన తర్వాత చదివితే మన పాపాలు మన్నించబడతాయి ఏంటి నాతో పాటు మీరు కూడా చదవండి దీని యొక్క ఉచ్చారణ మీరు కూడా నేర్చుకోవచ్చు ప్రొనన్సియేషన్ మీరు కూడా మీ నాలుకపై సులభం అవుతుంది الحمد لله الذي أطعمني هذا الطعام ورزقنيه من غير حول مني ولا قوة الله كي سر وسطه نمرو آيني ناقو إي بوجنام برسادين تشادو آيني ناقو إي آهارم وسكادو اندلو نايوكا يلانتي شكتي سامرات ديالو ليلو الله أكبر الله أكبر ఇక ప్రవక్త వసల్లం వారి సున్నత్ తినేటప్పుడు సర్వ సామాన్యంగా మూడు వేళ్లతో తినేవారు చూస్తున్నారు కదా ఈ బుటన వేలి చూపుడు వేలు మధ్య వేలు ఈ మూడు వేళ్ళతో కానీ ఈ హదీస్ ఏదైతే సహీ ముస్లిం లో వచ్చిందో రెండు సున్నా మూడు రెండు సర్వసామాన్యంగా ఆ కాలంలో భోజనాలు ఏముండినవి పప్పు కలుపుకొని ఇలా జురుకుంటూ తినడమా కాదండి సర్వసామాన్యంగా ఖజూరాలు పన్నీరము ఇంకా ఇలాంటి వస్తువులు అయితే వాటిని మూడు వేలల్లో తినడం కష్టమేమి కాదు అందుకరకు ఆ సున్నతను సారాంశం చెప్పాలంటే తినే ఏ వస్తువులు ఉన్నాయో మీ ముందు వేటిని మీరు మూడు వేళ్ళతో తినగలుగుతారో తినండి ప్రవక్త సాంప్రదాయాన్ని అనుసరించిన వారవుతారు ఇక సర్వ సామాన్యంగా మన ప్రాంతాల్లో అన్నము పప్పుతో చారుతో ఇంకా వేరే ఏదైనా కూరగాయలతో వండుకున్నటువంటి కర్రీ వాటిని మనం మొత్తం ఐదు వేళ్ళు కలిపి తీసుకోవాల్సి వస్తుంది మూడు వేళ్లలో చాలా ఇబ్బందిగా కలగవచ్చు కానీ ఇక్కడ మరో విషయం గుర్తుంచుకోండి ధర్మవేతలు ఈ హదీసు ఆధారంగా చెప్పిన రెండు మాటలు మీరు మనసులో ఉంచుకోండి ఎల్లప్పుడు ఒకటి ఇలా ఒకవేళ మనం అలవాటు చేసుకుంటే చాలా ఎక్కువగా కడుపు నిండా తినే అటువంటి చెడు అలవాటుకు దూరం ఉంటాం ఎందుకంటే తక్కువ వస్తుంది గనక తక్కువ మన నోట్లో ముద్ద పోతుంది గనక మంచిగా నవలగలుగుతాము మన జీర్ణ జీర్ణానికి కూడా అది చాలా మంచిది రెండో విషయం ఏ తినే వస్తువునైతే మూడు వేళ్లలో పట్టరాదో దాన్ని నాలుగు వేళ్లతో లేదా ఐదు వేళ్లతో తినడం పాపం కాదు అర్థమైంది కదా ఇక ఈ హదితను పెట్టుకొని ఇక రేపటి నుండి ఒక పెద్ద సమస్య జనంలో సమాజంలో మొదలు పెట్టకండి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అయితే చిన్న చిన్న ముద్దలు లుక్మా అని ఉరుదులు అంటారు కదా చేసి ప్రతి లుక్మాను మంచిగా బాగా నమలాలి పండ్ల మధ్యలో నుంచి సారీ అలా క్షమించుగాక ఒక పెద్ద పల్లెంలో ఒకరికంటే ఎక్కువ మంది కలిసి తింటూ ఉన్నారు అలాంటప్పుడు పల్లెం మధ్యలో నుండి లేదా ఎదుటి వారి ముందు ఉన్న ముందు ఉన్నటువంటి వస్తువులు తీసుకొని తినడం అలా పద్ధతి కాదు ఏం చేయాలి తన ముందు తన సైడ్ లో ఏదైతే ఉన్నదో తనకు దగ్గరగా ఏదైతే ఉందో అక్కడి నుండే తినాలి ప్రవక్త సలహు అలీ వసలం ఒక సందర్భంలో ఇదే విషయం తెలిపారు యా గులాం సమ్మిల్లా ఓ బాలుడా అల్లాహ్ యొక్క పేరు ప్రస్తావించి బిస్మిల్లా అని తినడం మొదలుపెట్టు వకుల్ బియమీని నీ కుడి చేతితో తిను ఎడమ చేతితో కాదు ఈ రోజుల్లో కొందరు ఎడమ చేతితో తినడం ఫ్యాషన్ ఒక మంచి స్టైల్ అని అనుకుంటారు లేదండి ఏ స్టైల్ ప్రవక్త విధానానికి విరుద్ధంగా ఉంటుందో అది మనకొరకు చాలా ప్రమాదకరంగా ఉంటుంది ఈ విషయం గుర్తుంచుకోండి అందులో పాపం ఉంటుంది ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం బిషిమాలిహి అని చాలా నొక్కి చెప్పారు తాకీదుగా చెప్పారు మీలో ఎవ్వరూ కూడా ఎడమ చేతితో తినకూడదు ఎడమ చేతితో తాగకూడదు లా అని అంటారు దీన్ని అందుకొరకు ప్రవక్త హీస్ గుర్తుంచుకోండి మంచి రీతిలో ఎడమ చేతితో తినకండి లేదండి ఎడమ చేతితో తింటున్నాము తాగుతున్నాము కుడి చేతి సపోర్ట్గా లేదు కుడి చేతితోనే తీసుకోండి పర్లేదు మళ్ళీ అవసరం ఉంటే ఆ గ్లాసును కడుక్కోవచ్చు మనం ప్రవక్త విధానాన్ని పాటించడంలోనే మనకు ఇహ పరాల సర్వ మేళ్ళు ఉన్నాయి కొంతమంది కలిసి తిన్నప్పుడు నీకు దగ్గరగా ఉన్న దానిలో నుండే నీవు తింటూ ఉండు సహిబ్ఖలోని హరీస్ ఐదు మూడు ఆడు ఏడు ఆరు హరీస్ నంబర్ ఇక సోదర మహాశివులారా ఏమైనా మెతుకులు కింద పడినచో వాటిని ఎత్తుకొని తీసుకొని శుభ్రపరచాలి మళ్ళీ తినాలి సహీ ముస్లిం షరీఫ్ లోని హీఫ్ వినండి శ్రద్ధగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి మీరు భోజనం చెయ్యునప్పుడు దానిని వారు తీసుకోవాలి దానికి ఏదైనా అంటినచో శుభ్రం చేయాలి మళ్ళీ దానిని తినాలి కొరకు వదలకూడదు మనం తినే అటువంటి హలాల సంపాదనలో నుండి మనం శైతాన్ కొరకు ఏమి వదలకండి అని రక్త సల్ల అలీలం చెప్పారు అందుకొరకు బిస్మిల్లా అన్నప్పుడు శైతాన్ వాడు పాల్గొనడు కానీ ఇలా ఒక మంచి పద్ధతితో కింద పడకుండా ఒకవేళ పడినా తీసుకొని మనం శుభ్రపరిచి తినడంలో శైతాన్ యొక్క చేష్టలకు మన పనుల్లో జోక్యం చేసుకోవడానికి అడ్డుగా ఉంటాయి ప్రవక్త ఈ విధానాలు మనం పాటించడం వల్ల అలాగే వేడిగా ఉన్న అన్న పానీయాల్లో ఊదకూడదు మరియు అవి చల్లారక ముందే భుజించకూడదు ఇక్కడ వేడి అంటే ఇప్పుడే పొయ్యి మీది నుంచి దించి అది ఏదైతే అందులో నుండి పొగలు వెళ్తూ ఉంటాయో అలాంటి తిండి అని ఇక్కడ భావం అండి మరియు ఇలాంటి తిండి వల్ల బరకత్ కూడా

ఔ యున్ అబు దావుద్ లోని సై హదీస్ హదీస్ నంబర్ మూడు ఏడు రెండు ఎనిమిది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పల్లెములో శ్వాస తీసుకొనుట మరియు ఊదుట ఈ రెండింటిని నిషేధించారు మనం ఏదైనా త్రాగుతున్నాము తింటున్నాము అదే పల్లెంలో ఇలా శ్వాస వదులుతారు కదా కొందరు అలా వదలకూడదు తప్పు మన పల్లెన్ని పక్కకు జరపాలి పాత్రను పక్కకు జరిపి శ్వాస తీసుకోవాలి అలాగే ఏదైనా వేడి ఉన్నది అని ఉప్పు ఉప్పు అనుకుంటా మనం చల్లారబడాలి ఆ తర్వాత తినాలి అయితే అంత తొందరగా అది వేడి వేడిగానే ఉన్నప్పుడు తినకూడదు అలాగే సోదర మహాశై ద్వారా ఆరో విషయం కడుపు నిండా తినకూడదు అంటే ఏమిటి ఇక మనకు శ్వాస తీసుకోవడమే కష్టమవుతుంది ఆ రీతిలో మనం అవల పద్ధతి అవలంబించకూడదు ప్రవక్త మహానీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్ వారి యొక్క విధానం సహి హరీత్ వస్తుంది ఆ హరీత్ను వినేకి ముందు కొంచెం ఒక మాటపై శ్రద్ధ వహించండి సోదర మహాశివులారా మెడికల్ సైన్స్ ప్రకారంగా ఈ రోజుల్లో న్యూట్రిషన్ అని మనిషి యొక్క ఆహారానికి సంబంధించిన ప్రత్యేక సబ్జెక్టులు సంవత్సరాల తరబడి కోర్సులు ఉన్నాయి కానీ ఇస్లాం యొక్క గొప్పతనాన్ని ఇక్కడ కూడా అర్థం చేసుకోండి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే మనిషి యొక్క ఆరోగ్యం ఎందులో ఉన్నదో ఈ హదీతులో చెప్పడం జరిగింది మనిషి ప్రతి తినే సందర్భంలో కడుపు నిండా అది మన వాడుక భాషలో ఇట్టగా తినడం మసలకుండా తినడం అని అంటారు చూడండి అలా తినే అలవాటు చేసుకోకూడదు అలా తినే అలవాటు చేసుకోకూడదు ఎలా తినాలి వినండి హదీస్ తిరిమిదిలోనిది రెండు మూడు ఎనిమిది సున్నా షేహిల్లా దీనిని చెప్పారు మా మర్ర మానవుడు తన కడుపు కన్నా చెడ్డది ఏదీ నింపడు అల్లాహ ఏంటి భావం ఇక్కడ మనిషి తన అవసరాన్ని బట్టి కొన్ని వస్తువుల్లో ఏదైనా నింపుతూ ఉంటాడు కదా ఆ విధంగా ఆ నింపే వస్తువులలో అతి చెత్తది ఏమైనా ఉన్నది అంటే కడుపు దీన్ని తప్పుడు భావంగా తీసుకోకండి ప్రవక్త ఆరోగ్యపరంగా చెప్పారు హదీతును పూర్తిగా శ్రద్ధగా తినండి మనిషి ఎల్లప్పుడూ ఇలా కడుపు నిండా తినే అలవాటు వేసుకుంటే ఇదే మనిషి యొక్క షుగర్ బ్లడ్ ప్రెషర్ కొలెస్ట్రాల్ లాంటి ఇంకా వేరే ఎన్నో రోగాలకు కారణమవుతుంది అందుకొరకే ఈ రోజుల్లో ఎన్నో రకాల డైట్ ప్లాన్ అని ఇస్తున్నారు కదా అందులో అతి ముఖ్యమైన విషయం ఏమున్నది పది గంటలు పన్నెండు గంటలు పదహారు గంటలు ఉపవాసం ఉండడం అంటే ఏమిటి ఉపవాసం ఉన్న తర్వాత ఇన్ని గంటలు మళ్ళీ తినేటప్పుడు ఇలా తినడమా కాదు అక్కడ కూడా జోకి లిమిటెడ్ ఆహారాలు జోకి లిమిటెడ్ ఆహారాలు తినాలి తినాలి అన్నటువంటి ప్లాన్లు ఇస్తూ ఉంటారు కానీ ప్రవక్త సలహాహురీ వల్ల పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇచ్చినటువంటి ప్లాన్ చూడండి ఏమంటున్నారు మానవుడు తన కడుపు కన్నా చెడ్డది ఏది నింపడు మానవునికి తన వీపు చక్కగా నిలబడుట అయ్యో ఆకలితో తలమటిస్తూ నడుం కూడా వంగిపోయింది అన్నటువంటి పరిస్థితి ఉంటుంది కదా అలా కాకుండా చక్కగా ఉండడానికి కొన్ని మెతుకులు కొన్ని ముద్దలు సరిపోతాయి అల్లహు ఇక మళ్ళీ ప్రవక్త అంటున్నారు మరీ ఎక్కువ తినాలనుకుంటే తాను తన కడుపును మూడు భాగాలుగా చేసుకోవాలి ఒక భాగం తన తిండి కొరకు రెండో భాగం నీటి కొరకు మూడో భాగం శ్వాస కొరకు అల్లాహో అల్లా మనందరికి హిదాయత్ కాక మనం కొందరిని చూస్తాము కదా ఏదైనా మంచి దావతలు దొరికాయి అంటే ఓ ఇక అటు ఇటు శ్వాస తీసుకోవడమే కష్టమవుతుంది అంత తినేశాడు కానీ అదే ప్రవక్త ఈ విధానాన్ని అవలంబిస్తే ఇంత మంచి ఆరోగ్యాన్ని మనం పొందుతాము ఏడో విషయం భోజనం చేయుటకు కూర్చున్నప్పుడు సమావేశంలో పెద్దవారు ఉన్నచో వారికంటే ముందు తిన త్రాగడానికి ప్రయత్నించడం ఇది అసభ్యత మరియు మర్యాదకు వ్యతిరేకంగా చెప్పబడుతుంది ఎనిమిదో విషయం భోజనం చేస్తూ సహచరుల వైపు చూడకూడదు అంటే ఎవరు ఎలా తింటున్నారో ఈ విధంగా వారికి తదేకంగా చూస్తూ ఉండడం వల్ల వారికి కూడా చాలా సిగ్గు ఏర్పడవచ్చు తొమ్మిదో విషయం భోజనం చేసే సమయంలో తోటి సోదరులు అసహ్యించుకునే విధంగా ప్రవర్తించకూడదు అంటే చేయిని ప్లేట్లో దులపకూడదు నోటి నుంచి మెతుకులు కింద పడే విధంగా తల క్రిందికి వంచకూడదు ముక్క పండ్లతో కొరికి మిగిలినది మళ్ళీ పల్లెములో లేదా కూర పాత్రలో వేయకూడదు సహచరులకు ఇబ్బంది కలిగే విధంగా వారు అసహించుకునే విధంగా మాట్లాడకూడదు ఏ పని చేయకూడదు ఇక తిన్న తర్వాత పాటించవలసినవి ప్రవక్త సాంప్రదాయాన్ని అనుసరిస్తూ కడుపు నిండా తినకుండా ఉండాలి దానికి వివరం ఇప్పుడే మనం తెలుసుకున్నాము రెండవది భోజనం చేసిన తర్వాత వేళ్ళలో మెతుకులు మిగిలకుండా తినవలను తర్వాత వేళ్ళు తుడుచుకొని కడిగి పరిశుభ్రం చేసుకున్న మూడో విషయం క్రింద పడిన మెతుకులను తీసుకునవలెను ఈ విషయం కూడా వివరంగా ఇంతకుముందు చెప్పడం జరిగింది శైతాన్ కొరకు వదలకూడదు మరియు ఇది కూడా అల్లా ప్రసాదించిన ప్రసాదాన్ని విలువ ఇచ్చి కృతజ్ఞత తెలిపినట్లు అగును అలాగే నాలుగో విషయం మరియు నోరు శుభ్రం చేసుకోవాలి దాని కొరకు పండ్ల పుల్ల ఉపయోగించవచ్చు లేదా ఇంకా వేరే ఫెలాల్ చేసేటివి కానీ ఇందులో కూడా డాక్టర్ల సలహాలను దృష్టిలో పెట్టుకోవాలి ఐదో విషయం తిన త్రాగిన తరువాత అల్లా కృతజ్ఞత తెలుపాలి దువా ఇంతకు ముందే చెప్పడం జరిగింది అల్లా కృతజ్ఞత చెప్పడం ద్వారా లాభం ఏంటో కూడా మనం ఇంతకు ముందే తెలుసుకున్నాము ఇక మనం ఒకవేళ ఎవరి వద్దనైనా విందు కొరకు వెళ్ళాము దావత్ వెళ్ళాము తిన్న తర్వాత దావత్ ఇచ్చిన వారికి దువా ఇవ్వాలి బారిక్ లహుం ఫీమ రజహుం ఓ అల్లా వారికి నీవు ప్రసాదించిన దానిలో శుభం కలుగజేయి వఫిర్ లహుం వారి పాపాలను మన్నించు వర్హం హుం వారిని కరుణించు ఒకవేళ ఎవరి వద్దనైనా మనం ఇఫ్తార్ దావత్ చేయడానికి వెళ్ళాము ఆ ఇఫ్తార్ దావత్ ఇచ్చిన వారి కొరకు ఇలా దువా ఇవ్వాలి అఫ్తార్ ఐందకు ముస్సా ఇమూన్ ఉపవాసం ఉన్నవారు మీ వద్ద ఇఫ్తార్ చేస్తూ ఉండుగాక అకెలతో ఆ మముల్ అబరార్ పుణ్యాత్మలు మీ ఆహారాన్ని భోజనాన్ని తింటూ ఉండుగాక వ స్వల్ల తలై కుముల్ మలయిక దైవ దూతలు మీ పై ఎల్లవేళల్లో దువాలు ఆశీర్వాదులు ఇస్తూ ఉండుగాక చూసారా ఎంత మంచి పద్ధతులు మనకు నేర్పబడ్డాయో దీని ద్వారా మనకు తెలిసిందేమిటి వేరే ఎవరి వద్దనైనా దావతులు దొరకాలి అనే కాంక్షించకూడదు మనం కూడా దావతులు ఇవ్వాలి ఎందుకంటే దైవదూతల యొక్క దువాలు కూడా మనకు దొరుకుతాయి దావత్ తినే వారి యొక్క దువాలు కూడా దొరుకుతాయి అల్లా మనందరికీ ప్రవక్త విధానాన్ని మన జీవితంలో ప్రతి విషయంలో పాటించేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక ఆమీన్ ఆ రమీన్ అస్సల వ